ఇప్పుడు మనం తోటకూర, ఉల్లిపాయలు, అదేవిధంగా పచ్చిమిర్చి వేసాము. కొంచెం చింతపండు కూడా వేసాం కదా. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపుని వేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
తర్వాత ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా మనం, ఇప్పుడు కొంచెం కారం వేద్దాము. కొంచెం స్పైసీగా ఉన్న పచ్చిమిర్చే తీసుకున్నాను కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోండి. ఎక్కువ కారం ఉంటే పిల్లలు కూడా తినే విధంగా చేస్తున్నాం కాబట్టి కొంచెం తక్కువ కారం వేస్తున్నాను. మీ స్పైసీనెస్కి తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు అన్నీ యాడ్ చేసేసాం కదా, ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుందాము. చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు లిడ్ పెట్టేద్దాం. కుక్కర్ ఆన్ చేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేయాలి. సో ఈజీగా తోటాకు పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. నేను ఇక్కడ మసూర్ దాల్ యూస్ చేశాను కదా, ఈ ప్లేస్లో మీరు కందిపప్పుని తీసుకోండి రెగ్యులర్గా యూస్ చేసేది. బట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ హెవీగా ఉన్న వాళ్ళకి మసూర్ దాల్ అనేది బెస్ట్ అండి. సో అందుకని నేను ఎక్కువగా మసూర్ దాల్ ప్రిఫర్ చేస్తాను. వీక్లీ ట్వైస్ మామూలుగా రెగ్యులర్గా యూస్ చేసుకుని కందిపప్పుని యూస్ చేసుకోవచ్చు. ఈ మసూర్ దాల్ మాత్రము నేను రెగ్యులర్గా యూస్ చేస్తుంటాను అందరికీ. సో అందుకని ఇక్కడ ఈ పప్పుకి నేను మసూర్ దాల్ని ఎక్కువ యూస్ చేశాను. ఇది 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. హాయ్ అండి. Hi friends, good afternoon.
ఈ తోటకూర పప్పులో టమాటా కూడా వేసుకుంటే బాగుంటుందండి. సో నేను ఇక్కడైతే టమాటా యూజ్ చేయట్లేదు. మీకు నచ్చితే టమాటా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అప్పుడు చింతపండు క్వాంటిటీ అనేది తగ్గించుకోండి. సో ఇక్కడ నేను టమాటా యూజ్ చేయట్లేదు కాబట్టి చింతపండు క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. Hi friends, welcome back to my channel.